షార్ట్ తీస్తాము, దాన్ని చూసి మళ్ళీ దాన్ని ఇది చేస్తాము. రెడీ అన్నామంటే కావాల్సినామంటే ADMS మరో గన్ షాట్ అయినటువంటి ప్రత్యేకత. ఏ బండి, సి బండి, టీ బండి, ఎక్స్ట్రా ఎక్స్ట్రా బండ్లు రేట్లు చెప్తాను. నూట యాభై కిలోమీటర్లు పోయే ఒక ఏ బండి రెండు లక్షల నాలుగు వేలు. వంద కిలోమీటర్లు పోయే బండి లక్ష నలభై ఎనిమిది వేలు. డెబ్బై కిలోమీటర్లు పోయే బండి లక్ష పద్దెనిమిది వేలు. మనది ADMS ADMS నూట యాభై కిలో నూట డెబ్బై కిలోమీటర్లు పోయే బండి కేవలం లక్ష నలభై ఎనిమిది వేలు. వంద కిలోమీటర్లు పోయే బండి కేవలం లక్షా పదహైదు వేలు. ఎనభై నుంచి తొంభై కిలోమీటర్లు పోయే బండి లక్ష ఆరు వేలు. మేము చెప్పిన బండ్లకన్నిటికీ లక్ష ఆరు వేలు బండి సమానం. ప్రజలారా ఆలోచించుకోండి. దీంట్లో మంచి బిజినెస్ కూడా ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ స్టార్టింగ్లో ఉండాది. మనం బండి కొంటే భవిష్యత్తు మారుతుంది. దీనికోసమే నా ప్రయత్నము. మారండి, మారతారని ఆశిస్తూ మీ మందల బాలాజీ. Thank you.